Welcome to my channel. ఈరోజు ఈ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక కాంచన అయితే ఎందుకు రాలా అన్నావు, తన తండ్రి బతికే ఉన్నాడన్న ఉద్దేశంతో మాట్లాడవు నువ్వు అని కార్తిక్ని నిలదీస్తూ ఉంటుంది. అమ్మా ఎందుకమ్మా అలా అనుకుంటున్నావు, రేపు వాళ్ళ నాన్న ఆబ్దికం కదా, అందుకే పాపం తను బాధపడుతుంది, అందుకే వాళ్ళ ఇంటికి వెళ్దాం అని అనుకుంది. అక్కడే అయితే వాళ్ళ నాన్న తను ఉన్న పెరిగిన రోజులు గుర్తుకొస్తాయి కదా, అందుకే వాళ్ళ అమ్మా నాన్నని కలవచ్చు అన్నట్టు మాట్లాడాను అంతే, అంతకు మించి వేరే ఏం లేదు. సరే రేపు పొద్దున్నే మనం వెళ్ళాలి కదా, వెళ్ళి పడుకోండి అని చెప్పేసి అన్న తర్వాత సరే అక్క పద వెళ్దాం అని చెప్పేసి కాంచన అనసూయతో ఉంటుంది. ఇంకా కార్తీక్ భోజనం చేస్తుంటే ఇంక దీప అడుగుద్ది, ఎందుకు బావా అలా మాట్లాడావు, ఖచ్చితంగా ఈ విషయంలో మనం ఎప్పటికన్నా తెలియాల్సిందే కదా అనేసరికి ఇక అప్పుడు ఏం జరిగినా సరే మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి, టైం కోసం వెయిట్ చేయాలి కదా అని చెప్పేసి కార్తీక్ అంటాడు. ఏమో బావా ఏదేమైనా సరే ఈ విషయంలో ఆబ్దికం చేస్తున్నానంటే నాకు బాధగా ఉంది అని అనేసరికి, ఏం బాధపడకు దీప, ఇప్పుడు నీకు నాన్న బతికే ఉన్నాడని తెలిసింది, కన్న తండ్రి ఆయన కాదని తెలిసింది, కానీ మొన్న సంవత్సరం వరకు కూడా నువ్వు ఎవరికి ఆబ్దికం చేసావు, ఆయనే కదా నీ తండ్రి అనుకుని ఆబ్దికం చేసావు కదా, ఇప్పుడు అదే చెయ్యి, ఇప్పుడు ఆయన నిన్ను ఎంతో బాగా పెంచాడు, నీకు ఒక జీవితాన్ని ఇచ్చాడు, అలాంటప్పుడు ఆ మనిషికి తీర్చుకోవాల్సిన రుణం నువ్వు ఖచ్చితంగా తీర్చుకోవాలి కదా, ఇది అదే అనుకో అని చెప్పేసి అనేసరికి సరే బాబా నువ్వు అన్నట్లే చేస్తాను అని చెప్పేసి అంటది. ఇక అలాగా కొంచెం ఇంకా మరో పక్క శ్రీధర్ ఏమో వచ్చి కావేరి దగ్గరికి వచ్చి ఓవర్ యాక్షన్ చేస్తూ ఉంటాడు. రేపొద్దున్నే మనం ఒక ప్లేస్కి వెళ్ళాలి, వెయిట్ చేయి అని చెప్పి అనగానే, ఏంటి ఎక్కడికి వెళ్తున్నాం అని చెప్పి అనగానే సర్ప్రైజ్ అంటాడు. సర్ప్రైజ్ ఏంటండి, మీరు ఇలా చెప్పకపోతే నాకు నిద్ర పట్టదు అని చెప్పి కావేరి అంటది. చూడు నీకు నిద్ర పట్టినా పట్టకపోయినా అయినా ఒక మగాడిగా మొగుడిగా భార్యకి నిద్ర పట్టనివ్వకుండా చేశాడంటే చాలా గర్వంగా ఉంటుందిలే, కాబట్టి ఈ విషయంలో నేను కాస్త హ్యాపీగా పడుకుంటాను ఈ రోజు నైట్ అని చెప్పేసి వెళ్ళిపోతాడు. దాంతో ఇంక ఈ మనిషికి మరీ పిచ్చి ముదిరిపోతుంది. రేపొద్దున ఎక్కడికి వెళ్దాం అన్నాడు అని చెప్పి తనలో తనే ఆలోచించుకుంటూ ఉంటుంది. ఇక మార్నింగ్ అయింది. మార్నింగ్ అయిన తర్వాత ఇంకా మొత్తం అందరూ కూడా ఇంకా ఆబ్దికం ప్లేస్కి వచ్చేస్తారు, కార్యక్రమం జరిపిస్తూ ఉంటారు. ఇక దీపే ఆబ్దికం పెడతా ఉంటుంది, పిండం పెడతా ఉంటుంది. పెడుతూ ఉంటే మరో పక్క ఇంకా ఇంట్లో వాళ్ళేమో రెడీ అయ్యి వెళ్తూ ఉంటారు. ఇక మరో పక్క ఇక్కడ ఆబ్దికం జరుగుతూ ఉంటుంది. ఆబ్దికం అయిపోయిన తర్వాత పిండాలో ఉన్న ప్లే ప్లేట్ తీసుకొని ఇంకా అనసూయనే తీసేసుకుంటుంది. ఏంటి అత్తయ్య ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పి దీప అడిగేసరికి, వాడు నా తమ్ముడు దీప, నా జీవితం వాడి మీదే ఆధారపడి ఉండేది ఒకప్పుడు, వాడు బతుకుండగా ఒక్కనాడు కూడా పిలిచి నేను అన్నం కూడా పెట్టలేకపోయాను, చాలా బాధేసింది. చనిపోయిన తర్వాత ఇప్పుడు ఈ పిండమన్నా పెట్టనివ్వు, దండం పెట్టుకో అని చెప్పి అన్న తర్వాత సరే అని దండం పెట్టుకుంటారు కార్తీక్ అలాగే దీప. దండం పెట్టుకున్న తర్వాత ఇంకప్పుడు సరే మీరు వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కోండి, వెళ్ళి అన్నదానాన్ని దగ్గరికి వెళ్ళి ఉండండి, నేను ఇది పెట్టేసి వస్తాను అని చెప్పేసి వెళ్ళిపోద్ది. పిండం పెట్టిన తర్వాత ఇంకా మరోపక్క మొత్తం భోజనాలన్నీ ఏర్పాట్లు చూసుకుంటాడు కార్తీక్ అయితే. దీప భోజనాలన్నీ కూడా రెడీ అయిపోయినాయి, మనం ఇప్పుడు వచ్చిన వాళ్ళకు వచ్చినట్టుగా వడ్డించేద్దాం అని చెప్పేసి అంటూ ఉంటాడు. అవును బాబా సరే అయితే, కానీ మొట్ట మొట్టమొదటిగా నాన్న దగ్గర ఫోటో దగ్గర పెట్టాలి అన్నం, అన్నీ కొంచెం కొంచెం తీయి అని చెప్పి అంటది. అన్న తర్వాత ఇంకా ప్లేట్లో అన్నీ సర్దుతాడు. సర్దిన తర్వాత ఇంకా తీసుకెళ్ళి దండం పెట్టుకుంటారు. ఈలోపు కాంచన వాళ్ళు కూడా వస్తారు. ఇక దీప దీప అలా దండం పెట్టుకుని మాట్లాడుతూ ఉంటే ఇక ఈలోపు దశరథ ఫ్యామిలీ కూడా వచ్చేస్తారు. రండి మావయ్య అని కార్తీక్ పిలిస్తే మేము కూడా వచ్చాంరా అని పారిజాతం అంటది. రండి మావయ్య అని అంటే కుటుంబం మొత్తాన్ని అని కదా అని చెప్పి అనగానే పారిజాతం ఏమో వెటకారంగా అయితే మీ మామయ్యని పొండి మావయ్య అని అంటే మమ్మల్ని కూడా పొమ్మంటున్నావా అని అర్థం అని చెప్పి అంటది. అనగానే ఈ టైంలో నువ్వు వెటకారాలు ఆడుతున్నావు అంటే నీకు బుద్ధి జ్ఞానం ఏ రేంజ్లో ఉందో అర్థమవుతుంది అని కార్తీక్ తిడతాడు. ఏంట్రోయ్ చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు అని చెప్పేసి అంటా ఉంటుంది. అంటూ ఉండేసరికి ఏదేమైనా ఇక్కడ జరుగుతుంది ఏంటి, నువ్వు మాట్లాడే మాటలు, నీ బిహేవియర్ ఏంటి అని చెప్పి తిడతాడు. అంటే ఏంట్రా నీ ఉద్దేశం, నువ్వు ఇక్కడ ఏం పెట్టినా ఏం చేసినా మేము సైలెంట్గా కూర్చుని నోరు మూసుకొని వచ్చి తినేసిపోవాలా? అయినా డబ్బులు బాగానే ఇచ్చాంగా, మేము ఓ రేంజ్లో అరేంజ్మెంట్స్ చూసుకొని వచ్చాం, మీరు ఇక్కడ గ్రాండ్గా చేస్తారనుకుంటే ఇలా చేశారేంటి, ఏ కనీసం కూర్చోడానికి కుర్చీలు కూడా లేవా అది ఇది అని చెప్పేసి తిడతా ఉంటుంది. తిడుతూ ఉండేసరికి మేము ఎక్కువ మొత్తం డబ్బుని భోజనాల మీదే పెట్టాం, ఎందుకంటే వచ్చిన వాళ్ళ ఆకలి తీర్చడం ముఖ్యం కాబట్టి అని చెప్పి అనేసరికి ఇంకేం మాట్లాడదు. మరోపక్క కాంచన ఏమో ఇంకా వాళ్ళ వదిన్ని చూసి కొంచెం నర్వస్గా ఫీల్ అవుతూ ఉంటుంది. మొన్న నా నేను వచ్చి నా కూతురు పిల్ల భోజనానికి పిలిస్తే రాలేదు, ఎంగేజ్మెంట్కి పిలిస్తే రాలేదు అనుకుంటుందా అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోపక్క సుమిత్ర కూడా తనని చూసి నీ కోడలు ఇప్పుడు నా కోడలు ఇప్పుడు భోజనానికి పిలిస్తే వచ్చేసిందా అని చెప్పి అనుకుంటుందా అని చెప్పి తనలో తానే అనుకుంటా ఉంటుంది. ఇక ఈలోపే శ్రీధర్ వాళ్ళు శ్రీధర్ కావేరి ఇద్దరు కూడా నేను వచ్చేసా అని చెప్పి అంటూ వస్తాడు. వచ్చేగానే ఇప్పుడే అనుకుంటున్నాను రా నీలాంటి వాళ్ళ మధ్య భోజనం చేయాల్సి వస్తుందా అని, కానీ వచ్చేసావు, హా ఏం మనిషివో ఏం టైమింగో అని చెప్పి పారిజాతం తిడతా ఉంటుంది. ఇంకేముంది వీళ్ళతో కలిసి మేము ఇప్పుడు భోజనం చేయాలా అని చెప్పి ఇంక తిట్టుకుంటా ఉంటుంది. అయినా మనం వచ్చింది భోజనాలకు కదా, వచ్చి భోజనం చేసి వెళ్ళాలి కానీ ఇలా నువ్వు మాట్లాడితే ఎలా పిన్ని అని చెప్పేసి ఇంక అలా బా దశరథ అంటాడు. అయినా ఇప్పుడు మీరు యజమానులు కదా, మేము గౌరవించుకోవాలి అని చెప్పి దీప అంటది. దీప అనగానే ఏంటి నువ్వు గౌరవించుకునేది, ఇలా నుంచోబెట్టి తినిపించడమా అని చెప్పి అనగానే ఇక కార్తీక్ ఏమో మామూలు మీరంటే యజమానులు, ఖచ్చితంగా మీ వరకు తెప్పించాం అని చెప్పి అనగానే మరి ఇందాక లేదన్నావు అని చెప్పి దీప దీపని అలాగే కార్తీక్ని జ్యోత్స్న అడుగుతుంది. అడిగేసరికి లేదు ఇందాక వాళ్ళ కోసం అంటే లేవన్నాం కానీ మీ వరకు తెప్పించామని చెప్పి ఇంకా వెళ్ళి కుర్చీలు తీసుకొచ్చి వేస్తాడు. వేసిన తర్వాత ఇంక భోజనాలు అందరూ కూర్చుంటారు కొంచెం.
కూర్చున్న తర్వాత ఇంకా దశరథ ఏమో కూర్చోబోతుంటే ఒకసారిగా కుర్చీ బాగోక కొంచెం బెండ్ అవుతుంది. బెండ్ అయ్యేసరికి ఒక్కసారిగా కొంచెం పడిపోతుంటే దీపేమో నాన్న అని చెప్పి చేపట్టుకుంటుంది. చేపట్టుకునేసరికి దొరికింది అవకాశం, ఇప్పుడు చెప్తాను దీని సంగతి అని జ్యోత్స్న అయితే ఏయ్ దీప ఏంటన్నావు, ఏం మాట్లాడావు అని చెప్పి అనగానే అది కాదమ్మాయి గారు అని చెప్పి అనగానే నోరు మూసుకో, నువ్వు మాట మార్చడానికి ట్రై చేయకు, ఇక్కడున్న వాళ్ళమందరం విన్నావు, నాన్న అని మా డాడీని పిలుస్తావా, నీకెంత ధైర్యం అని చెప్పి అనగానే అయ్యగారు అని అనలేక నాన్న అనిందిలే అని చెప్పి కార్తిక్ కవర్ చేస్తాడు. ప్రతిసారి నువ్వు కవర్ చేయకు బావా, లాస్ట్ టైం కూడా ఇలాగే పిలిచింది, అప్పుడు అందరూ తప్పు నాదేనని క్షమించమనేలాగా సారీ చెప్పేలాగా చేశారు, కానీ ఇప్పుడు నేను ఊరుకోను, మా డాడీని ఈ రాక్షసి ఎందుకు నాన్న అని పిలుస్తుంది, అసలు ఏమనుకుంటుంది, చచ్చిపోయిన వాళ్ళ నాన్న అక్కడ ఉండగా ఇక్కడ మా నాన్నని నాన్న అని పిలిచి ఎంత ధైర్యం వచ్చిందా దానికి అని చెప్పి నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటుంటే ఇంక పారిజాతం అసలు ఊరుకోదు. ఏమనుకుంటున్నావు నువ్వు, నువ్వు పిచ్చి పిచ్చిగా వేషాలు వేస్తుంటే చూస్తూ ఊరుకుంటామనుకుంటున్నావా, ఎంత పడితే అంత అంటున్నావు అది ఇది అని చెప్పేసి అంటూ ఉండేసరికి ఇప్పుడు నేనేమన్నానండి, పడిపోబోతుంటే కుర్చీ సరిగ్గా లేదని చెప్పి పట్టుకున్నాను అని అంటే నువ్వు పట్టుకున్నందుకు కాదు, ముఖ్యంగా నాన్న అని పిలిచావు, ఏ మేము వినలేదు అనుకుంటున్నావా, చెవుడొచ్చింది అనుకుంటున్నావా అని చెప్పేసి తిట్టిద్ది. తిట్టేసరికి ఇప్పుడు అందులో తప్పే ఉంది, తండ్రి లాంటి వారు కాబట్టి నాన్న అని పిలిచి ఉంటుంది. పైగా పొద్దున్నుంచి తన తండ్రిని గురించి ఆలోచించుకుంటూ నాన్న గురించి బాధపడుతూ ఉంది, అందుకనే నాన్న అని అంటుంది, దాంట్లో తప్పే ఉంది అని కార్తీక్ అన్నట్లు మాట్లాడతాడు. మాట్లాడితే పారిజాతం ఏమో నోరు మూసుకోరా, ఎవడు పడితే వాళ్ళని నాన్న అని పిలిచిద్దా, పిచ్చి పిచ్చిగా ఉందా ఏంటి దానికి, నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతుంది, నాన్న అంట నాన్న, అయినా చచ్చిపోయిన తండ్రి ఎదురుగుండా ఫోటో ఉండగా మళ్ళీ బతుకు నా నా నల్లుణ్ణి నా కొడుకు లాంటి వాడిని నాన్న అని పిలుస్తుందా అది ఇది అని చెప్పి అనేసరికి ఇప్పుడు ఏమైందిలే పిన్ని, నువ్వు వచ్చాం భోంచేసాం వెళ్ళాం అన్నట్టుగా ఉండకుండా గొడవ ఎందుకు చేస్తున్నావు అని చెప్పేసి అంటా ఉంటారు ఇంకా దశరథ సుమిత్రలైతే. జ్యోత్స్న కావాలని ఎలా అయినా సరే ఈ విషయంలో అమ్మని రెచ్చగొట్టాలి, ఇదే మంచి అవకాశం అని చెప్పేసి ఇంకా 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 మాటలు అంటూ ఉంటుంది దీపని. చూడు ఇంకోసారి నాన్నని మా నాన్నని నాన్న అని పిలిచావంటే చంపేస్తాను, అసలు ఎందుకు పిలిచావు, దానికి నాకు ఇప్పుడు సమాధానం కావాల్సిందే అని చెప్పి అనేసరికి పారిజాతం గారు ప్లీజ్ మీరు నోరు మూసుకుంటారా ఇంకా అని చెప్పేసి అంటూ ఉంటుంది దీప. అయినా కూడా నన్నే అంత మాట అంటావా, అసలు ఏమనుకుంటున్నావు నువ్వు చెప్పు, ఇప్పుడు నువ్వు నాకు నాకు నిజం చెప్పి తీరాల్సిందే, నువ్వు నాన్న అని ఏ ఉద్దేశంతో అన్నావు అంటే నీ ఉద్దేశం ఏంటి, బతుకుంటే ఒకవేళ నీ తల్లికి నా నా కొడుకు ఏమయ్యేవాడు అని చెప్పేసి అనేసరికి ఇక కార్తీక్ అలాగే కాంచన అనసూయ దీప అందరూ కూడా పారిజాతం అని చెప్పేసి గట్టిగా మాట్లాడతారు. గట్టిగా మాట్లాడేసరికి ఒక్కసారిగా బెదిరిపోద్ది, ఇదేంటి నలుగురు ఒకేసారి నోరొచ్చింది అని చెప్పేసి మనసులో అనుకుని ఎలా నుంచుని చూస్తుంటే అసలు నీకు బుద్ధి జ్ఞానం ఏమైనా ఉందా పారు, నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నావు, ఇక్కడ జరుగుతున్న కార్యక్రమం ఏంటి, నువ్వు మాట్లాడే మాటలేంటి అని చెప్పి తిడతాడు. ఇంకా తిట్టేసరికి ఏంట్రా నేను అన్నదానికి మీకు అంత కోపం వచ్చింది, ఏ చచ్చిపోయిన నాన్నని చచ్చిపోయినాడు కాకుండా ఇంకేమనాలి అని చెప్పి అంటే పారిజాతం గారు ఇంకొకసారి మా నాన్నని చచ్చిపోయాడంటే మాత్రం నేను ఊరుకోను అని చెప్పి అనగానే, ఏ చచ్చిపోయినోడిని చచ్చిపోయినోడు అనకుండా బతుకున్నోడు అనాలే ఏంటి అని పారిజాతం రివర్స్లో అంటది. అనేసరికి ఇంకా చాలా ఆపండి, అసలు మీరేమనుకుంటున్నారు, మా నాన్న చచ్చిపోలేదు అని చెప్పి గట్టిగా అరిసిద్ది. దాంతో ఇంక అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు, జ్యోత్స్న కూడా షాక్ అయిపోద్ది. ఇక తర్వాత అదేంటి చచ్చిపోయిన నాన్నని ఎదురుగుండా పెట్టుకున్నావు, ఫోటో అక్కడే ఉంది కదా అని చెప్పి శ్రీధర్ అంటాడు. అలా అనగానే అతను నాకు తమ్ముడు కుబేరా అని చెప్పి ఇంకా అనసూయ అంటది. అదేంటి చచ్చిపోయిన వాడు తమ్ముడు కుబేరా అంటున్నావు, కుబేరా అంటే దీప తండ్రే కదా అని చెప్పి పారిజాతం అంటది. కాదు అని చెప్పి ఇంకా అనసూయ గట్టిగా అనేసరికి కాంచన అందరూ కూడా ఇంకా షాక్ అయిపోతారు. సుమిత్ర, దశరథ అందరూ షాక్ అయిపోతారు. వామ్మో ఇది ఇంకెక్కడికో వెళ్ళిపోయేలా ఉంది అని చెప్పి జ్యోత్స్న భయపడిపోతూ ఉంటుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో దీప కన్న తండ్రి దశరథ అని, కన్న తల్లి సుమిత్ర అని అందరి ముందు బయటపడతారా లేదా అనేది తెలుసుకో.